వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పుకు ఈరోజు జైలుకు వైసీపీ నాయకులు వెళ్తున్నారు. అధికారం అహంకారంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి టీడీపీ నాయకులు కార్యకర్తలపైన కేసులు పెట్టి వేధించుకుంటున్నారు. వైసీపీ లాగా తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి చంద్రబాబుకి లేదు. ఈరోజు మాజీ రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ని అరెస్ట్ చేస్తే ఒక్కరు కూడా ఖండించలేదు. అంటే ఇప్పుడు నియంతలాగా ప్రవర్తించడమే చంద్రబాబుని సొంత నియోజకవర్గం వస్తే అడ్డుపడ్డారు, అప్పుడు తెలియలేదని అన్నారు.
నమస్కారం. రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమంటే, ఏది శాశ్వతం కాదు. ఈరోజు ఒకరికి ఉంటే రేపు ఇంకొకరికి ఉంటుంది. ప్రజలు మనకు అధికారం ఇచ్చిండేది సేవ చేసేకే కానీ అధికారం చలాయించే కాదు. కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడు అది తెలుసుకోవాలా. ఈరోజు ఒకరిని మనం కంట్రోల్ చేయాలా, ఒకరిని మనం ఇది చేయాలని ఆలోచిస్తే రేపు మనకు అదే పరిస్థితి అనేది వస్తుంది ఖచ్చితంగా. సో చట్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి రెండు రోజులు లేట్ అవ్వచ్చు. ఈరోజు చూసుకుంటే ఐపీఎస్ల పైన కూడా కేసు ఇదే నమోదవుతుంది. అంటే వాళ్ళు చేసి తప్పు అనేది ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు శిక్ష అనుభవించకుండా తప్పుకునే పరిస్థితి అయితే లేనే లేదు. సో తప్పు చేసే ముందరే కూడా ప్రతి వ్యక్తి ఆలోచించుకోవాలి. మనమేం సుప్రీమ్స్ కాదు, మనమేం దేవుడు కాదు, ప్రపంచాన్ని దేశాన్ని అంతా శాసించే శక్తి మనకు లేదు. మన టైం ఉన్న రోజు మనకు నడుస్తుంది, మన టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మన కథ ముగుస్తుంది. సో ఒక పని చేసినప్పుడు అది క్లియర్గా పత్రికా ముఖంగా చెప్తున్నా, వైసీపీ అయినా టీడీపీ అయినా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ప్రజలు మనకు సేవ చేసేకి ఒక అవకాశం కల్పించినారు, అది మనం చెయ్యాలా. మనల్ని మనం ఒకరిపైన కక్ష సాధించేది, ఒకరిని శిక్షించేది, మళ్ళీ వాళ్ళు ఇంకొకరు కక్ష సాధించేది, ఇట్లా చేసుకుని పోతే రాజకీయం ఎట్లయితుందంటే అధికారం ఉన్న రోజు రాజరికము, అధికారం అయిపోయిన తర్వాత ఏదో నక్సలైట్లు ఉగ్రవాదులు దాముకునే మరి అందరూ కూడా దాముకోవాల్సి వస్తుంది. సో రాజకీయం అట్లా కాకుండా హుందాగా ఒక మెచ్యూర్డ్ పాలిటిక్స్ చేసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా రాజకీయం ఉండాలి. కానీ ప్రజల్ని తిరోగమనం పట్టించి మళ్ళీ ఆటవికంగా మార్చే విధంగా రాజకీయాలు ఉండకూడదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రజలకి కొంచెం కూడా ఆలోచన లేకుండా అయిపోయింది. ఈ పిల్లలు అయితే న్యూ జనరేషన్, యంగ్ జనరేషన్కి అయితే ఒక రాంగ్ మెసేజ్, ఒక రాంగ్ బిహేవియర్ అనేది ఈ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో వచ్చింది. అంటే ఏం జరిగి ఏం చేసినా చలామణి అవుతుంది, జరుగుతుంది అనే ఒక మిస్గైడెన్స్ అయితే వచ్చింది ఇప్పుడున్న యూత్లోకి. సో దానంతా పాల్దోలంటే మనోహర్ సార్ చెప్పినట్లు దానంతా సెటరైట్ చేసేకే ఒక టైం పడుతుంది. సో ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సిన విషయం, ఖచ్చితంగా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, ఒక రోజు కాకపోతే ఇంకో రోజు. అధికారి అయినా రాజకీయ నాయకుడైనా ఖచ్చితంగా చేసుకో.
చట్టం అనేది అందరికీ ఒకటే, గుర్తించుకోవాలా. మీ జగన్ ముఖ్యమంత్రిగా ఐదేండ్లు మాత్రమే ఉన్నాడు, మీకు కొత్త. మాకు చంద్రబాబు నాయుడు ఇరవై ఏండ్ల ముఖ్యమంత్రి కింద మేము పనిచేసిన వాళ్ళు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఇంతవరకు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా రాజకీయం చేయలేదు. రాజకీయం చేసే కూడా ఆయన వదలలేదు. ఎవరిపైనా కూడా ఇంతకు ముందు పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ కాంగ్రెస్ నాయకుల పైన కానీ వైసీపీ నాయకుల పైన కానీ ఎవరిపైన కానీ తప్పుడు కేసులు పెట్టి పక్క రాష్ట్రం తిప్పి అందరూ దాముకునే పరిస్థితి ఇంతవరకు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరిపైన కక్ష సాధింపు అనేది ఇంతవరకు తీసుకోలేదు.
ఇంతవరకు చేయలేదు ఆయన. అభివృద్ధి అనేది అందరికీ పోయి చేరాలా, ఇక్కడ ఎవరు రాజకీయం చేయొద్దంట. అభివృద్ధి అందరికీ పోయి వైసీపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా మాకు తెలియకుండా కూడా ఇక్కడి నుంచి విజయవాడ పోయి హైదరాబాద్ పోయి పనులు చేసుకోవచ్చు, బాగుపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. మీ చేతికి ఐదేళ్లు ముఖ్యమంత్రి పదవులు వచ్చే వేళకు, మీకేదో చిన్న చిన్న పదవులు వచ్చే వేళకు మా బీసీ నియోజకవర్గ నాయకుడు మురళి అనే పిల్లోడిని కిడ్నాప్ చేసుకోపోయి ఇంట్లో వేసుకొని గాడిదని తన్నట్లు తన్నారు. అప్పుడు మీకు చట్టం గుర్తుకు రాలేదా? పోలీసు వ్యవస్థలను అడ్డు పెట్టుకొని సర్వనాశనం చేసినారు కుప్పం వ్యవస్థని, కుప్పం ప్రజల్ని. ఎవరు కూడా నెమ్మదిగా సంతోషంగా అనేది ఇంతవరకు లేదు. ఒక నాయకుడు మా చంద్రబాబు నాయుడు కుప్పంలో నలభై ఏండ్ల ముఖ్యమంత్రిగా, నలభై ఏండ్ల ఎమ్మెల్యేగా, ఇరవై ఏండ్ల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ కుప్పానికి అడగ తినేకి వస్తావా, అడగ తినేకి వస్తావా? ఎవరయ్యా అడగ తినేకి వచ్చేది కుప్పంలో? ఆయన అభివృద్ధిని అందరూ అనుభవిస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ ప్రజలు మొత్తం ఆయన చేసిన అభివృద్ధిని మొత్తం అనుభవిస్తూ ఉన్నారు. ఒక్కరోజు సమాచార చట్టం కింద రెస్కో ఆఫీస్కి మేము సమాచారం చట్టం పెట్టేయకపోతే మమ్మల్ని నిలదీసి వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి ఎవరెవరు పోయినారో వాళ్ళ ఇంటికి కరెంట్లు కట్ చేసి వాళ్ళని ఎత్తుకొచ్చి లోపలేసుకుని చిత్రహింసలు పెట్టినారు. మీరు ఇదేనా మీరు చేసే పద్ధతి? ఈ కుప్పం నియోజకవర్గంలో ఎప్పుడైనా ఇన్ని వ్యక్తుల మీద, ఇన్ని కార్యకర్తల మీద ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఒక్క వైసీపీ వాళ్ళ మీద, ఒక్క కాంగ్రెస్ వాళ్ళ మీద ఎప్పుడు ఒక్క కేసు పెట్టలేదు. ఎవరి జోలికి కూడా.